నీడనిచ్చిన చెట్టునే నరికేసుకున్నట్లు మనం నమ్ముకున్న వాళ్లే మనల్ని మోసం చేస్తే ఎలా తట్టుకోవాలో తెలియదు. బహుశా మోసపోయిన గుండె చాలా గట్టిదనుకుంటా. అందుకే ఆ గుండె బండరాయిలా మారిపోయింది. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమే గొప్పదంటారు కదా. కాదు అని ఈ సమాజంలో కొందరు నిరూపించారులేండి. అయినా మన పిచ్చి కానీ దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని వాళ్లే మనకు తెలిసేలా చేశారు కదా. మరి ఇంకెందుకు బాధపడడం? నీడనిచ్చిన చెట్టుని ఎలాగా నరికేశారు. చుట్టూ ఇంకా చాలా చెట్లు మొలుస్తాయనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఆ మొలిచే చెట్లన్నీ తూటు తుప్పలని వాళ్లకు తెలియదు పాపం. మనం చేసింది మోసం, చాలా తప్పు అని తెలుసుకునేసరికి ఎవరు ఎక్కడ ఉంటారో కూడా తెలియదు. అందుకే ఎవరు మనవాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని తెలుసుకుని ఇక మీదటైనా బ్రతికితే మంచిది. అవునా కాదా? మీరేమంటారు?